కావలి వ్యాపారులకు సైబర్ నేరగాళ్ల బెదిరింపుల పరంపర సాగుతూనే ఉంది. ఇటీవల మున్సిపల్ అధికారులమని, మీరు పన్ను కట్టలేదని వెంటనే ఫోన్ పే చేయాలని ఫోన్లు చేశారు. ఆ తర్వాత వ్యాపారులకు తాము సేల్స్ ఆఫీసర్స్ మని ఫోన్లు చేసి బెదిరించారు. తాజాగా ఆదివారం కావలిలో ఓ వ్యాపారికి లేబర్ ఇన్స్పెక్టర్ రాణాచౌదరి పేరుతో eight nine one nine eight seven three seven five zero number నుంచి పదే పదే ఫోన్లు వచ్చాయి. వారు ఎలా బెదిరిస్తున్నారు వినండి.
హలో
ఎవరు?
బాబు, నేను లేబర్ ఇన్స్పెక్టర్ రాణా చౌదరి మాట్లాడుతున్నాను. హలో
ఎవరు మాట్లాడేది?
బాబు, నేను లేబర్ ఇన్స్పెక్టర్ రాణా చౌదరిని మాట్లాడుతున్నాను.
సరిగా అర్థం కాలా.
అర్థం కాలేదు అసలు. షాప్ దగ్గర రానా?
ఎవరు సార్ మీరు?
ఒకసారి షాప్ దగ్గర రండి మీరు.
ఎక్కడ ఎవరు కావాలి మీకు?
బాబు, నేను లేబర్ ఇన్స్పెక్టర్ రాణా చౌదరిని మాట్లాడుతున్నాను.
లేబర్ ఇన్స్పెక్టరా? ఏం సార్
ఒకసారి షాప్ దగ్గర రండి మీరు.
ఆదివారం అయిన షాప్ ఏంది?
హలో
అసలు ఎవరు కావాలి సార్ మీకు?
బాబు, ఈ ఫ్యాన్సీ షాప్ ఎవరిది ఇది?
ఏది
షాప్ మీదైతే కాదు కదా?
ఏ షాపు? షాప్ పేరేంటి సార్?
షాప్ పేరేంటా? అది ఒకసారి షాప్ దగ్గర నేను చెప్తాను. నేను షాప్ పేరు ఏంటో నేను అడ్రస్ మొత్తం చెప్తాను. ఒకసారి షాప్ దగ్గర రండి మీరు.
అసలు ఏం కావాలి చెప్పండి సార్ మీరు.
మీరు షాప్ దగ్గర రండి సార్. మీరు ఒకసారి మీ షాప్ దగ్గర రండి మీరు.
షాప్ కాడికి రమ్మన్నాడు అంటారు, ఏందండి కదా చెప్పండి సార్ మరి ఎవరు అనేది నాకు అర్థం కదా.
షాప్ మీది కాదు కదా? షాప్ మీదైతే కాదు కదా?
షాప్ మాది కాదంటే ఏ షాపుకి చెప్తున్నారు మీరు? ఏం ఎవరు చేస్తున్నారు? ఏ షాప్ అని చేస్తున్నారు మీరు?
బాబు, నేను లేబర్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను, కొంచెం ఆచితూచి మాట్లాడండి.
నేను కాదనలేదు,
నేను తెలియకుండా ఫోన్ చేశాను అనుకున్నావా?
నేను కాదనలేదు సార్. అసలుకి మీరు ఏ షాప్ అని
మరి షాప్ దగ్గర రండి మీరు. నేను షాప్ సీజ్ చేస్తున్నాను, షాప్ దగ్గర రండి.
షాప్ సీల్ చేసేది ఏంది నాకు అర్థం కాల
షాప్ దగ్గర రండి మీరు.
అసలు. హలో హలో
హలో సుబ్రహ్మణ్యం గారండి?
చెప్పండి.
బాబు, నేను లేబర్ ఇన్స్పెక్టర్ రాణా చౌదరిని మాట్లాడుతున్నాను.
చెప్పయ్యా.
ఈ షాపు సంబంధించి లేబర్ అథారిటీ సర్టిఫికేట్ను ట్రేడింగ్ లైసెన్స్ పీరియడ్ ఎందుకంటే రెన్యూల్ అవ్వలేదు మీది.
షాప్ పేరు?
ఇది ఏమండి?
మాకు రెండు రెండు మూడు షాపులు ఉన్నాయి, మీరు ఏ షాప్ చెప్తున్నారు?
హలో,
చెప్పండి.
శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర్ అండి. ఎవరిది ఇది?
చెప్పండి చెప్పండి సార్.
దానికి లేబర్ అథారిటీ సర్టిఫికేట్ను ట్రేడింగ్ లైసెన్స్ డీటెయిల్ ఎందుకంటే రెన్యూల్ అవ్వలేదు.
రెన్యువల్ చేస్తున్నాయి కదా సార్.
ఎవరు చేశారు సార్ మీకు?
అచ్చా, అక్కడ ఆఫీస్లో నుంచే.
అదేనండి, ఎవరు? నేను లేబర్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నుంచి. ఎవరు చేశారు మీకు షాప్కి?
ఆ అబ్బాయి పేరు ఐడియా లేదు సార్ నాకు.
నెంబర్ ఉందా?
నెంబరా? లేదు,
లైన్లో తీసుకోండి.
నెంబర్ లేదు. నేను లై నేను షాప్ కాడికి ఇంకా పోలేదు. పోయిన తర్వాత చేస్తాను.
మీ గుమస్తా ఉన్నాడా? మీ గుమస్తా ఉన్నారా?
గుమస్తానా? ఒక ఒక అబ్బాయి ఉన్నాడు.
అదే నేను ఆయన లైన్లో తీసుకోండి. డాక్యుమెంట్ చెక్ చేయమని చెప్పండి.
నేను ఇంకా షాప్ కాడికి ఇంకా షాప్ కాడికి పోలేదు సార్.
అవునండి, ఆయన వచ్చి ఉంటాడు కదా.
ఇంకా షాప్ కాడికి పోలేదు అంటే వచ్చి ఉంటారండి. ఏంది, ఇంకా షాప్ కాడికి పోలేదు.
సరే, షాప్ దగ్గర రండి మీరైతే, నేను నోటీస్ చేస్తాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, one plus one Pochampally saris పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.